పాము విషము కలిగి పాముతో కాటు వేయబడ్డ ఈ ప్రజలందరూ ఆ పాము ఎంత చూడంగానే ఆ ఇత్తడి సర్పం పామంట వీరిలో విషాన్ని అది తీసేసుకుంటుంది. వీరిలో విషాన్ని ఆ సిలువ గ్రహించేస్తుంది. పాపులుగా ఉన్న మనందరం కూడా యేసయ్య సిలువ దగ్గరకు వచ్చి సిలువ చెంతకు చేరిన మీ కలుషములను తీసివేయను, మీ పాపములను నేను తీసివేస్తాను. ఏ పాపం, ఏ చెడ్డ దురలవాటు, ఎంత పాపమైనా సరే ఆయన సిలువ దగ్గరకు వచ్చి ఆయన సిలువ వెంక చూడు, నీలో పాపానంతా తీసివేసి ఆయన మీద వేసుకుంటాడు. నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఆయన అలనాడే ఎత్తబడి ఉన్నాడు సర్పముగా. ఆయన గొర్రెపిల్లగా, లోక పాపము మోసుకెళ్ళిన గొర్రెపిల్లగా మన కొరకు ఎంచబడ్డాడు. ఒక సర్పముగా ఆయన అక్కడ ఏలాడుతూ ఉన్నాడు. మనిషి కుమారుడుగా వచ్చి మన కొరకు సిలువలో మరణించిన అద్వితీయ కుమారుని పంపగా ఎవరైతే అద్వితీయ కుమారుని యందు విశ్వసిస్తారో నశింపక నిత్య జీవమును.